ఈరోజు క్రైస్తవులకు ఎంతో ముఖ్యమైన రోజు గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ రోజున సిలువ వేసిన రోజు. అయితే ఆయన ఈ ఈ లోకంలో ఉన్న పాపుల కోసం వచ్చి తన ప్రాణాన్ని అర్పించిన రోజుని మంచి రోజుగానే క్రిస్టియన్స్ అందరూ పరిగణిస్తారు. అలాంటి గుడ్ ఫ్రైడే రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తరపున ఈ రాష్ట్రంలో ఉన్న 8,424 మంది, దాదాపు 8,500 మంది పాస్టర్లకి ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. వారు ఈరోజు దాదాపుగా 7 నెలలకు సంబంధించిన గౌరవ వేతనం ఒక్కొక్క పాస్టర్ గారికి 35,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లో క్రెడిట్ చేశారు. దీనికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవుల తరపున, పాస్టర్ల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తామండి. దాంతోపాటు ఇప్పుడు ఎవరైతే ఈ పాస్టర్ గారు ఉన్నారో ఈ రాష్ట్రంలో జరుగుతున్నవన్నీ చాలా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఒక అరాచక శక్తి జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఉంది. వారు అటు గోశాల రూపంలో హిందువులు రెచ్చగొడుతున్నారు, వక్బిల్ రూపంలో ముస్లింలు రెచ్చగొట్టారు. అలాగే పాస్టర్ ప్రవీణ్ గారి రోడ్డు ప్రమాదాన్ని అది హత్యగాను, అలాగే ఇది మతాంతర హత్యగా, అంటే వేరే మతస్థులు చేసిన హత్యగా దాన్ని ప్రచారం చేసి ఇక్కడ మత విద్వేషాలు రేపాలని వారు ప్రయత్నం చేశారు. అయితే ఉన్నతంగా ఆలోచించే ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వం చెప్పిన మాటల్ని, పోలీసు వారు చెప్పిన వాటిని, అలాగే మాలాంటి వారు చెప్పిన వాస్తవాలను గ్రహించి క్రైస్తవులు ఎవరు కూడా అదుపు తప్పకుండా, వాళ్ళు ఎవరి ద్వారా కూడా సమాజానికి హాని కలగకుండా వాళ్ళు కాపాడిన విధానానికి రాష్ట్రంలో ఉన్న పాస్టర్లందరూ కూడా పార్టీ తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి, ఇక ముందు కూడా జరగబోతున్నాయి. ఇలాంటి విషయాల్లో మీరు రాష్ట్ర ప్రభుత్వంలో విషయంలో కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రజల విషయంలో కానీ మీరందరూ కూడా బాధ్యతగా ఇప్పటి వరకు వ్యవహరించారు. ఇక్కడ నుంచి కూడా బాధ్యతగా వ్యవహరించాలని హృదయపూర్వకంగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. దీంతోపాటు క్రైస్తవులకి అలాగే పాస్టర్లకి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ల విషయంలో కానీ, ఆ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ కొన్ని సమస్యలు ఉన్నాయని మా ద్వారా నారా లోకేష్ గారికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా మహానాడు అయిపోయిన తర్వాత దీని గురించి, దీనికి సంబంధించిన విషయాల్లో ప్రభుత్వం నుంచి మనం చేయాల్సింది మనం చేద్దామని చాలా సానుకూలంగా నారా లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, కుల మతాలకు అతీతంగా అన్ని కులాలకి అన్ని మతాలు కాకుండా చూడమని నేను పెద్దాపురం డిఎస్పీ వారితో మాట్లాడడం జరిగింది.
రిపోర్టే కాదండి, డైరెక్ట్ గా ప్రవీణ్ గారే లెగిసి వచ్చి బాబు గారు నేను యాక్సిడెంట్ లో చచ్చిపోయినని చెప్పినా గానీ హర్ష కుమార్ గారు దాన్ని హత్య అంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక రాజకీయ నిరుద్యోగంగా ఉన్నారు. వారు ఏదో ఒక విషయాన్ని దీన్ని హైలైట్ చేసుకుని ముందుకెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలనే ఆందోళనలో ఉన్నారు. కాబట్టి ఆయన వారి రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాడు. కానీ ఇది హత్య అంటం ద్వారా రెండు మతాల మధ్యలో విద్వేషాలు చెలరేగే ప్రమాదం ఉందని మరి సీనియర్ నాయకుడైనా సీనియర్ పొలిటీషియన్ రెండుసార్లు ఎంపీ చేసిన వ్యక్తి పెద్ద అర్థం చేసుకోకపోవడం మాత్రం మాకు చాలా విచారకరం అండి. వర్గీకరణ అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టిన ఒక హామీ అండి. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఆయన వర్గీకరణ చేస్తానని ఆయన అప్పుడే చెప్పారు. అది నచ్చిన వాళ్ళు ఓటేశారు. అయితే మేము కొన్ని విషయాల్లో ఒక మాల కమ్యూనిటీ వ్యక్తులుగా మాకు కూడా కొన్ని నష్టాలు జరుగుతున్నాయండి అని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ వర్గీకరణ అనేది ఈ 7.5%, 6.5%, 1% ఏదైతే ఉందో ఇప్పుడున్న పరిస్థితులకి అది సరిపోయే పరిస్థితి లేదండి. ఎందుకంటే ప్రజలు అంటే జనాభా బాగా పెరిగిపోయి ఉన్నారు ఎస్సీల్లో కూడా. కాబట్టి దానికి తగ్గట్టు మీరు రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలని చెప్పి మేము గౌరవ ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళాం. దాని మీద వారు సానుకూలంగా స్పందించారు, వర్కౌట్ చేస్తున్నారు. అతి త్వరలోనే ఆ గుడ్ న్యూస్ కూడా వింటామని మాకు నమ్మకం ఉంది. చూసారు, ఇమాములకి మౌజాన్లకు కూడా గౌరవ వేతనాలను రిలీజ్ చేసిన ప్రభుత్వం. అలాగే హిందూ ధర్మానికి సంబంధించి ఎక్కడ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా హిందువులందరికీ హిందూ ధర్మానికి కట్టుబడి అన్ని మతాలను కూడా కాపాడుకుంటూ ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా అండగా ఉండాలి. అరాచక శక్తులు చేస్తున్న ప్రతి కుట్రని కూడా ప్రజలు మీరే తిప్పికొట్టాలి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మేము ఎంత చెప్పినా, పోలీసు వారు ఎంత చెప్పినా కూడా అవన్నీ కూడా అబద్ధాలని ప్రచారం చేయడానికి వాళ్ళ దగ్గర చాలా పెద్ద మీడియా వ్యవస్థ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రతి ఇంట్లోకి, ప్రతి వాట్సాప్ గ్రూపులోకి, ప్రతి ఫేస్బుక్ లో, ప్రతి యూట్యూబ్ లో కూడా దూరగలిగిన ఒక గొప్ప నెట్వర్క్ ని, ఐప్యాక్ అనే ఒక నెట్వర్క్ ని వందల కోట్ల రూపాయలతో వాళ్ళు నిర్మించుకుని ఉన్నారు. కాబట్టి ఈ మేము చెప్తున్న వాస్తవాలను కూడా బయటికి తీసుకెళ్ళడానికి సహకరిస్తున్న మీలాంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నామండి. ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చకుండా, మత విద్వేషాలు లేకుండా ప్రశాంతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజలందరికీ న్యాయం చేసే, అభివృద్ధి చేసే కార్యక్రమాలను కూడా మీరందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచమని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ మతాలు ఏవైతే ఉన్నాయో, కులాలు ఏవైతే ఉన్నాయో, ఈ అన్ని కులాలకి అన్ని మతాలకి మంచి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాలని నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీరి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా ఉండాలని మీ అందరూ కూడా కోరుతూ, పాస్టర్ల విషయంలో కానీ లేకపోతే ఇంక మరి ఏ విషయాల్లో అయినా సరే, మీకు ఏ సమస్యలోనూ సరే మీ సమస్యలు వినడానికి, వాటిని పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. మేము కూడా దానికి సంబంధించిన మీ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని పరిష్కరించే భాగంగా మేము ఇప్పుడు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అలాగే ఇక్కడ అబ్రహాం గారు ఉన్నారు, క్రిస్టియన్స్ తరఫున వారు కూడా ఆ విషయాలు తెలియజేశారు. అయితే పాస్టర్లందరికీ నేను ఒకే విషయం చెప్పబోతున్నానండి. ఈ విషయాన్ని ఇప్పుడు పాస్టర్లకు ఏదైతే 35,000 రూపాయలు క్రెడిట్ అయిందో ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు సానా సతీష్ గారికి కూడా ఖచ్చితంగా మనందరం ధన్యవాదాలు తెలియజేయాలండి. ఎందుకంటే ఇది వారే పర్సనల్ గా తీసుకుని దగ్గర కూర్చొని నిన్న రాత్రి ఏ సమయం అయినా సరే, రేపు గుడ్ ఫ్రైడే, క్రైస్తవులందరికీ కూడా ఇది ఒక ప్రాముఖ్యమైన రోజు కాబట్టి గుడ్ ఫ్రైడే రోజున మనం చేసేది ఈ రోజే ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలని నిన్న వారు దగ్గర కూర్చుని ఆయన దగ్గర అంటే పర్సనల్ గా తీసుకునే విషయాన్ని చేసినందుకు సానా సతీష్ గారికి కూడా మనందరి తరపున ఆయనకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని సహకరించిన మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.